నమస్తే సార్.
నమస్తే నమస్తే అయ్యా.
ఈరోజు యోగా డే, నాలుగు మాటలు చెప్పండి.
యోగా డే అనేది మనకు ఎప్పటి నుంచో మనం వింటూనే ఉన్నాం. యోగా అనేది మన భారతదేశంలోనే మొట్టమొదట ఆవిర్భవించిందని అనేక మంది చెప్తూ ఉన్నారు. ఎందుకంటే పూర్వకాలం నుంచి ఋషులు ఈ యోగాకు ప్రాధాన్యత ఇచ్చినారని, అందుకే వాళ్ళు మహామేధావులైనారని, ఈ లోకాన్ని నడిపించినారని మనం వింటూ ఉన్నాం. యోగా అంటే కలిసిపోవడం. ఏది కలిసిపోవడం? శరీరము మనసు కలిసిపోవడం. మన మనసునే మన శరీరంలో కలిపేటట్టుగా, ఇక వేరేది ఏమీ మనసులో రాకుండా మనలో మనం ఐక్యమైపోవడాన్ని యోగా అని అంటారని నాకు తెలిసినంతవరకు. దానివల్ల అనేక లాభాలు ఉన్నాయని మనకు యోగా చేసిన వాళ్ళు చెప్తూ ఉన్నారు. యోగా అంటే పొద్దున్నే ఏకుజామున చేయడం చాలా మంచిది. ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. తెల్లవారుజామున నాలుగింటికాడ నుంచి పొద్దున్నే ఆరింటి వరకు ఈ మధ్యకాలంలో యోగా చేయడం చాలా మంచిది ఆరోగ్యానికి. దానివల్ల మనం ఒక మంచి ప్రశాంతమైన చోట్లో కూర్చొని ప్రశాంతంగా మన మనసుని మనలో అంతర్లీనం చేసుకొని ధ్యానంలో నిలబడితే అదే భక్తి, అదే ఆధ్యాత్మికత. దానివల్ల ఉపయోగం ఏంటంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, మనలో రౌద్ర రౌద్ర గుణం పోతుంది, ఇంకా ఆరోగ్యం కూడా కుదుట పడుద్ది. ప్రాణవాయువుని మనం ఎక్కువ పీల్చుకుంటాం యోగాలో. పొద్దున గాలిలో ప్రాణవాయువు ఎక్కువగా ఉంటుంది. అందుకనే పొద్దున్నేనే యోగా చేయాలని పెద్దలు చెప్తూ ఉన్నారు. మనం దాన్ని పాటించాలి. ఎప్పుడు చేస్తే ఏమనేది మాట తప్పు అది. కాబట్టి ప్రతి ఒక్కడు తెల్లవారుజామున లేచి, ఆ తెల్లవారుజామున లేయడమే దాన్ని ఒక బ్రహ్మ ముహూర్తంగా పెద్దవాళ్ళు చెప్పినారు. అది ఒక మంచి ముహూర్తం. అంటే మనం మంచి ఆక్సిజను మన చుట్టూ పర్యావరణంలో నిండి ఉంటుంది. మనం లేచి బయటకు వస్తే ఆక్సిజన్ మన శరీరంలోకి తీసుకుంటాం. అది ప్రాణవాయువు. ఆ ప్రాణవాయువే మనకి ఆకలిని కూడా చంపుతుంది అని. ఒక అరగంట నువ్వు ప్రాణాయామం చేస్తే నీలో నీ శరీరంలో ప్రతి అణువు ఆక్సిజన్తో నిండుతుంది. ఆక్సిజన్తో నిండడం వలన శరీరం అంతా మేల్కొంటుంది. అది ఒక రకమైన పోషక ఆహారం కూడా శరీరానికి. ఆక్సిజన్ ప్రాణవాయువు అంటారు, ఆక్సిజన్ అంటారు. అది శరీరానికి ఒక రకంగా ఆహారంతో సమానం. ఆ చక్కటి ఆ ప్రాణవాయు ప్రాణవాయువు మనం పీల్చుకుంటే పొద్దున్నే మనకెంతో శరీరానికి మేలు చేకూరుస్తుంది. కాబట్టి ప్రతిరోజు మనం ఏకుజామున లేచి మన ఇంటి ఆవరణలో చక్కటి గాలి తగి తగిలే చోట, ప్రశాంతంగా ఉండే చోట కూర్చొని ప్రాణాయామాలు అనేక రకాలు ఉన్నాయి. మొట్టమొదట చంద్రనాడి ప్రాణాయామం అంటే ఎడమ ముక్కులో గాలి పీల్చి ఎడమ ముక్కులో వదలడం, కుడి ముక్కు మూసుకొని ఎడమ ముక్కులో గాలి పీల్చి ఎడమ ముక్కులో వదలాలి. అది చంద్రనాడి ప్రాణాయామం. అది శరీరాన్ని చల్లబరుస్తుంది. కుడి ముక్కుని సూర్యనాడి అంటారు. అది కుడి ఎడముక్కు మూసుకొని కుడి ముక్కులో గాలి పీల్చి కుడి ముక్కులో వదలాలి. అది సూర్యనాడి ప్రాణాయామం అంటారు. శరీరాన్ని వేడి చేస్తుంది. తర్వాత మూడో ప్రక్రియ ఎడమ ముక్కులో గాలి పీల్చి కుడి ముక్కులో వదలాలి. అది శరీరాన్ని మళ్ళీ ఎడమ ముక్కు కుడి ముక్కులో గాలి పీల్చి ఎడమ ముక్కులో వదలాలి. ఈ విధంగా వదిలేదానివల్ల శరీరంలో వేడి, ఉష్ణోగ్రత, చల్లదనం అన్నీ సమతుల్యంగా వస్తుంది మన ఆరోగ్యం. మన ప్రాణాయామం అనేది మన శరీరంలో గుండెకి మంచి రక్తాన్ని స సరఫరా చేస్తుంది. తర్వాత అనులోమ విలోమం అంటారు. కుడి ముక్కులో పీల్చి ఎడముక్కులో వదలడం, ఎడముక్కులో పీల్చి కుడి ముక్కులో వదలడం. దీనివల్ల నీలో ఉన్న రక్తపోటు సమతుల్యమైద్దని చెప్తారు. వాస్తవంగా కూడా అది కరెక్టే కొంతవరకు. బీపీ కంట్రోల్ చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైన మార్గం ఈ ప్రాణాయామం. అనులోమ విలోమం అనేది చక్కటి ప్రాణాయామం బీపీ కంట్రోల్కి. ఇంకా రా పగలు పొద్దున్నే అరగంట నువ్వు ప్రతిరోజు ప్రాణాయామం చేస్తే రాత్రుల్లో నిద్ర కూడా చక్కగా పడుతుంది. ఆవేశం, రౌద్రగుణం తగ్గిపోతుంది. తమో గుణం నీలో పెరుగుతుంది. దానివల్ల నీ ఆరోగ్యం అనేక రకాలుగా చేకూరుతుంది. ప్రశాంతత ఏర్పడుతుంది శరీరంలో. అన్ని అవయవాలకు కూడా చక్కగా ఆక్సిజన్ అంది మూత్రపిండాలు కానీ కిడ్నీలు కానీ అన్నీ కూడా సక్రమంగా చేకూరుతాయి. ఈ ప్రాణాయామంలో శీఘ్ర భస్త్రిక అని ఉంది. దానివల్ల ఊపిరితిత్తులకి మంచి వ్యాయామం కుదురుద్ది. చక్రబంధాలని ఉంది, మూలాధార చక్రబంధం. దానివల్ల మలద్వారం కాడ ఉండేటటువంటి రక్తనాడుల కలయిక అంతా కూడా మేల్కొంటుంది. తర్వాత స్వాదిష్టాన చక్రబంధం, నాభి చుట్టూ ఉండే రక్తనాళాలన్నీ కూడా మేల్కొంటాయి. మణిపుర చక్రబంధం, ఇది కాలేయం, లివర్ అంటారు. లివరు చుట్టూ ఉండే రక్తనాళాలన్నీ కూడా మేల్కొంటాయి. ఇంకా అనాహత చక్రబంధం, నీ గుండె గుండె దగ్గర ఉండేటటువంటి రక్తనాళాలన్నీ కూడా ఈ అనాహత చక్రం వల్ల మేల్కొంటాయి. అది మనం చేయాలన్నమాట. అనాహత చక్రబంధం అన్నీ మనం అక్కడ ధ్యాస పెట్టి మనసులో ఒక రెండు నిమిషాలు ఆలోచిస్తే అక్కడున్న నాడులన్నీ మేల్కొంటాయి. తర్వాత విశుద్ధ చక్రబంధం, నీ గొంతు దగ్గర ఉన్నటువంటి థైరాయిడ్ గ్రంథి ఇవన్నీ కూడా మేల్కొంటాయి. తర్వాత ఆజ్ఞా చక్రబంధం, కనురెప్పల మధ్యనున్న మనసు లగ్నం చేసి ఉండాలి. దానివల్ల మనసు ప్రశాంతత వస్తుంది. సహస్ర చక్రబంధం, తలపై నుండే మాడుని తలుసుకుంటే అది కూడా ఒక రకంగా మనకు ఆరోగ్యానికి మంచిది. ఈ విధంగా ఈ ఈ ఈ చక్రబంధాలనే నవగ్రహాలు అని అంటారు. నవగ్రహాలకు పూజ చేసినంత ఫలం ఫలితం మన యోగాలో చక్రబంధాలు చేస్తే కలుగుతుందని అంటారు. ఈ విధంగా ప్రతిరోజు యోగా, ప్రాణాయామం, గాలి పీల్చడం, వదలడం, ఏదో రకంగా దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల ప్రకారం చేస్తే మాత్రం చాలా చక్కని ఫలితం ఉంది, అందులో అనుమానం ఏం లేదు. చాలా చక్కని ఫలితం ఉంది. ఆ విధంగా ఈ ఈ మాత్రం నాకు తెలిసింది నాలుగు ముక్కలు చెప్పాను. మీరు కూడా ఆలోచించగలరని కోరుకుంటున్నా.
చాలా చక్కగా చెప్పారు సార్.
రైట్, సంతోషం.